మిత్రులకు స్వాగతం, సుస్వాగతం. మిత్రులారా, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, ఈరోజు ఈ వీడియోలో విద్యా దృక్పథాలలో భాగంగా వేద విద్యకు సంబంధించినటువంటి అంశాలను కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విద్యా చరిత్రలో క్రీస్తుపూర్వం వెయ్యి నుండి క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల కాలాన్ని ఏమని పిలుస్తారు? ధర్మశాస్త్ర కాలం అని పిలుస్తారు. విద్యా చరిత్రలో క్రీస్తు పూర్వం వెయ్యి నుండి క్రీస్తు శకం ఐదు వందల సంవత్సరాల కాలాన్ని ధర్మశాస్త్ర కాలమని పిలుస్తారు. విద్యా చరిత్రలో పురాణ కాలంగా దేన్ని పిలుస్తారు? క్రీస్తు శకం ఐదు వందల నుండి ఎనిమిది వందల సంవత్సరాల మధ్య కాలాన్ని విద్యా చరిత్రలో పురాణ కాలంగా పిలుస్తారు. వేద విద్యాకాలం ఎన్ని రకాలు, అవి ఏవి? వేద విద్యాకాలం రెండు రకాలు. ఒకటి తొలి వేదకాలం, ఇది క్రీస్తు పూర్వం పదిహేను వందల నుండి వెయ్యి వరకు. మరొకటి మలివేద కాలం, ఇది క్రీస్తు పూర్వం వెయ్యి నుండి ఆరు వందల మధ్యకాలం. తెలుగు అకాడమీ బుక్ ప్రకారం అయితే వేదకాలం అనున్నది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నుండి ఆరు వందల సంవత్సరాల మధ్యకాలం. విద్య అనే పదం దేని నుండి ఉత్పత్తి అయ్యింది? విద్ అను సంస్కృత ధాతువు నుండి విద్య అనే పదం ఉత్పత్తి అయ్యింది. దీన్ని ఆంగ్లంలో ఎడ్యుకేషన్ అంటారు. ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం వేటి నుండి ఏర్పడింది? ఎడ్యుకేషన్ అనే ఆంగ్ల పదం ఎడ్యుకేర్ అండ్ ఎడ్యూసర్ అను రెండు లాటిన్ పదాల నుండి ఏర్పడింది. ఎడ్యుకేషన్లో ఈ అనగా అవుట్ ఆఫ్ అని, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావటం లేదా దారి చూపడం అనేటువంటి భావాలు కలవు. ఎడ్యుకేషన్లో ఈ అనగా అవుట్ ఆఫ్ అని, డ్యూకో అంటే వృద్ధిలోకి తీసుకురావడం లేదా దారి చూపటం అనే భావం కలదు. వేద అనగా అర్థం ఏమిటి? తెలుసుకోవటం, టు నో. వేద అనగా మరో అర్థం ఏమిటి అంటే జ్ఞానం అని అర్థం. వేద అనగా తెలుసుకోవటము మరియు జ్ఞానం అనే అర్థాలు కలవు.
భారతదేశంలో తొలి విద్యా వ్యవస్థ ఏది అంటే వేద విద్య. భారతదేశంలో తొలి విద్యా వ్యవస్థ వేద విద్య. వేద విద్య ఏ వాదానికి ప్రాధాన్యత ఇచ్చింది అంటే వేద విద్య భావవాదమునకు ప్రాధాన్యత ఇచ్చింది. వేద విద్యలో బోధన ఎలా సాగేది అంటే సామూహికంగా కాకుండా వేద విద్యలో బోధన వ్యక్తిగతంగా సాగేది. వేదకాలంలో విద్యా బోధన అనేది గురువు కేంద్రంగా సాగేది. గురు కేంద్రంగా వేదకాలంలో విద్యా బోధన కొనసాగింది. వేద విద్యలో బోధనా భాష ఏమిటి అంటే సంస్కృతం. సంస్కృతంలో వేద విద్య బోధించబడింది. వేద విద్యలో గురు శిష్య బంధాన్ని ఏమని పిలిచేవారు అంటే మావూజీ బంధం అని పిలిచేవారు. వేద విద్యలో గురు శిష్య బంధమును మావూజీ బంధం అని పిలిచేవారు. వేదకాలంలో మనువు సమాజాన్ని ఎన్ని వర్ణాలుగా విభజించారు అంటే నాలుగు వర్ణాలుగా విభజించారు. వీటినే చతుర్వర్ణాలు అంటారు. అవి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. మనువు తన మనుస్మృతి అను గ్రంథములో సమాజాన్ని చతుర్వర్ణాలుగా విభజించారు. ఆ చతుర్వర్ణాలు ఏమిటి అంటే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు మరియు శూద్రులు. మనుస్మృతి ప్రకారం బ్రాహ్మణులు బ్రహ్మ తలభాగం నుండి ఉద్భవించారు. క్షత్రియులు బ్రహ్మ భుజాల నుండి ఉద్భవించారు. వైశ్యులు బ్రహ్మ యొక్క ఉరుల నుండి అనగా తొడల నుండి ఉద్భవించారు. శూద్రులు బ్రహ్మ పాదాల నుండి ఉద్భవించారు. బ్రాహ్మణులు బ్రహ్మ తలభాగం నుండి, క్షత్రియులు బ్రహ్మ భుజాల నుండి, వైశ్యులు బ్రహ్మ యొక్క తొడల నుండి, శూద్రులు బ్రహ్మ యొక్క పాదాల నుండి ఉద్భవించారు అని చెప్పి మనువు తన మనుస్మృతిలో పేర్కొన్నారు. విద్యను ధర్మ, సంస్కార్ అని ఏ కాలంలో పేర్కొన్నారు? వేదకాలంలో. వేదకాలంలో విద్యను ధర్మ, సంస్కార్ అని పేర్కొన్నారు. శాస్ అనగానేమి? శాస్ అనగా బోధించుట, నేర్పుట, నియంత్రించుట, క్రమశిక్షణలో ఉంచుట. శాస్ అనగా బోధించుట, నేర్పుట, నియంత్రించుట, క్రమశిక్షణలో ఉంచుట అని అర్థాలు. వేద విద్య ఉద్దేశం ఏమిటి? వేద విద్య ఉద్దేశం జీవన ముక్తిని పొందటం. వేద విద్య ప్రధాన లక్ష్యం ఏమిటి? వేద విద్య యొక్క ప్రధాన లక్ష్యం ఆత్మసాక్షాత్కారమును పొందడం. వేద విద్య యొక్క అంతిమ లక్ష్యం ఏమిటి? మోక్ష సాధన. వేద విద్య యొక్క అంతిమ లక్ష్యం మోక్ష సాధన. వేద విద్య ప్రధాన లక్ష్యం ఏమిటి అంటే ఆత్మసాక్షాత్కారం.
వేద విద్య ఇతర లక్ష్యాలు ఏమిటి? సాంస్కృతిక పౌరులను తయారు చేయడం, విద్యార్థులను నైతిక విలువలు గలవారిగా పెంచటం, మంచి శీల నిర్మాణం చేయడం, సమగ్ర అభివృద్ధిని విద్యార్థులలో సాధించడం. ఇవి వేద విద్య యొక్క ఇతర లక్ష్యాలు. వేద విద్య యొక్క ఇతర లక్ష్యాలు ఏమిటి అంటే సాంస్కృతిక పౌరులను తయారు చేయడం, విద్యార్థులలో నైతిక విలువలు పెంచటం, మంచి శీల నిర్మాణము చేయడము మరియు వారిలో సమగ్ర అభివృద్ధిని సాధించటం. వేదకాలంలో వర్ణాల విభజనలో మొదట పట్టింపులు లేకపోయినా ఆ తర్వాత కాలంలో ఇది సంప్రదాయంగా మారింది అని పేర్కొన్నది ఎవరు? పివి రావత్. వర్ణాల విభజనలో మొదట పట్టింపులు లేకపోయినా ఆ తర్వాత కాలంలో ఇది సంప్రదాయంగా మారింది అని పేర్కొన్నది పివి రావత్. వేద విద్య ఎన్ని రకాలు? అవి ఏవి? వేద విద్య రెండు రకాలు. ఒకటి పరవిద్య, మరొకటి అపర విద్య. వేద విద్య రెండు రకాలు, ఒకటి పరవిద్య, మరొకటి ఏమిటి? అపర విద్య. పరవిద్య అనగానేమి? పరవిద్య అనగా మోక్షానికి దారి చూపేది. మోక్షానికి దారి చూపేదానిని పరవిద్య అంటారు. దీన్నే ఆయుష్మికం అని కూడా పిలుస్తారు. పరవిద్యను ఆయుష్మికం అని పిలుస్తారు. అపర విద్య అనగానేమి? నైతిక విలువలు గల వ్యక్తులను తయారు చేసే విద్యను అపర విద్య అంటారు. అపర విద్యనే ఐహికం అని పిలుస్తారు. అపర విద్యను ఐహికం అని పిలుస్తారు. నైతిక విలువలు గల వ్యక్తులను తయారు చేసేదే అపర విద్య. వేదకాలంలో విద్యార్థి దశ ఏ ఉత్సవంతో ప్రారంభమయ్యేది? వేదకాలంలో విద్యార్థి దశ ఉపనయనం అను ఉత్సవంతో ప్రారంభమయ్యేది. వేదకాలంలో ఉపనయనం జరిగిన బ్రాహ్మణులను ఏమని పిలిచేవారు? ద్విజులు అని పిలిచేవారు. వేదకాలంలో ఉపనయనం జరిగిన బ్రాహ్మణులను ద్విజులు అని పిలిచేవారు. ఉపనయనంలో విద్యార్థి చెవిలో గురువు చెప్పిన మంత్రం ఏది? గాయత్రి మంత్రం. ఉపనయనం సమయంలో గురువు విద్యార్థి చెవిలో గాయత్రి మంత్రమును ఉపదేశించేవారు. ఉపనయనంలో గురువు విద్యార్థి చేత ఏమి రాయించేవారు? ఉపనయనంలో గురువు విద్యార్థి చేత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రాయించేవారు. ఉపనయనంలో గురువు విద్యార్థి చేత ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని రాయించేవారు.
వేదకాలంలో విద్యార్థి దశ ఏ ఉత్సవంతో ముగిసేది? సమవర్తన అను ఉత్సవంతో వేదకాలంలో విద్యార్థి దశ ముగిసేది. వేద విద్యలో విద్యార్థికి ఏ వయస్సు వచ్చినప్పుడు సమవర్తన చేసేవారు అంటే బ్రాహ్మణులకైనా క్షత్రియులకైనా వైశ్యులకైనా సరే పద్దెనిమిది సంవత్సరాలు రాగానే సమవర్తన అను ఉత్సవంతో వేద విద్యలో విద్యార్థి యొక్క విద్య అనేది ముగిసేది. సమవర్తనోత్సవంలో గురువు విద్యార్థి చెవిలో ఏమి చెప్పేవాడు? ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుము, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించుము. సమవర్తనోత్సవంలో గురువు విద్యార్థి చెవిలో ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుము, నీ కర్తవ్యాన్ని నీవు నిర్వర్తించుము అని చెప్పేవాడు. వేద విద్య అనేది ఉపనయనం అనే ఉత్సవంతో బ్రాహ్మణులకైతే ఎనిమిది సంవత్సరాలకు, క్షత్రియులకైతే పది సంవత్సరాలకు, వైశ్యులకైతే పన్నెండు సంవత్సరాలకు ప్రారంభమయ్యేది. ముగింపు మాత్రం అందరికీ ఒకే వయస్సు పద్దెనిమిది సంవత్సరాలు. అది సమవర్తన అనే ఉత్సవంతో ముగిసేది. ఒకసారి ఇక్కడ చూస్తే వేదకాలంలో బ్రాహ్మణ బాలురకు ఎనిమిది సంవత్సరములకు, క్షత్రియ బాలురకు పది సంవత్సరములకు, వైశ్యులకు పన్నెండు సంవత్సరములకు విద్యాభ్యసన ప్రారంభమయ్యేది. దీన్ని ఏమని పిలిచేవాళ్ళం అంటే ఉపనయనం అని చెప్పి పిలిచేవాళ్ళం. వేద విద్యలో బ్రాహ్మణ బాలుడి విద్యాభ్యసన కాలం ఎంత? పది సంవత్సరములు. ఎనిమిది సంవత్సరములకు మొదలుపెట్టి పద్దెనిమిది సంవత్సరములకు ముగిస్తుండు కాబట్టి వేద విద్యలో బ్రాహ్మణ బాలుడి విద్యాభ్యసన కాలం పది సంవత్సరములు. వేద విద్యలో క్షత్రియ బాలుర విద్యాభ్యసన కాలం ఎంత? ఎనిమిది సంవత్సరములు. వేద విద్యలో క్షత్రియ బాలుడు పది సంవత్సరములకు విద్యార్థి జీవితాన్ని ప్రారంభించి పద్దెనిమిది సంవత్సరములకు విద్యార్థి జీవితాన్ని ముగిస్తున్నాడు కాబట్టి వేద విద్యలో క్షత్రియ బాలుడి యొక్క విద్యార్జన కాలము ఎంత అంటే ఎనిమిది సంవత్సరాలు. వేద విద్యలో వైశ్య బాలుడి యొక్క విద్యార్జన కాలము ఎంత అంటే ఆరు సంవత్సరాలు. అతడు పన్నెండు సంవత్సరాల వయస్సులో విద్యాభ్యసనను ప్రారంభించి పద్దెనిమిది సంవత్సరాల వయసులో విద్యాభ్యసనను ముగిస్తున్నాడు కాబట్టి వైశ్య బాలుడి యొక్క విద్యార్జన కాలం ఎంత వేద విద్యలో అంటే ఆరు సంవత్సరములు.
వేదకాలపు బోధనా పద్ధతి ఏది? వేదకాలపు బోధనా పద్ధతి వాచిక పద్ధతి, ఉపాసన పద్ధతి. వేదకాలపు బోధనా పద్ధతి వాచిక పద్ధతి, ఉపాసన పద్ధతి. ఉపాసన పద్ధతి అనగా ఏమిటి? పనిచేస్తూ నేర్చుకోవడం. పనిచేస్తూ నేర్చుకోవడాన్నే ఉపాసనా పద్ధతి అని చెప్పి పిలుస్తాము. వేదకాలపు బోధనా పద్ధతులు ప్రధానంగా వాచిక పద్ధతి, ఉపాసనా పద్ధతి. తపోవన విద్యా విధానం అనగానేమి? జూనియర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులను అనుసరిస్తూ విద్యను నేర్చుకోవడాన్ని తపోవన విద్యా విధానం అని చెప్పి పిలుస్తాము. జూనియర్ విద్యార్థులు సీనియర్ విద్యార్థులను అనుసరిస్తూ విద్య నేర్చుకోవడాన్ని ఏమని పిలుస్తాం? తపోవన విద్యా విధానం అని పిలుస్తాం. వేదకాలంలో తపోవన విద్యా విధానము అనున్నది అమలులో కలదు. విద్యార్థులు ఆ కాలంలో గురుకులాల్లో ఉండి విద్యను నేర్చుకునేవారు. మానిటోరియల్ విధానం అనగానేమి? వేదకాలంలో సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థి యొక్క అనుమానాలను నివృత్తి చేసేవాడు. దీనిని మానిటోరియల్ విధానం అని చెప్పి పిలుస్తాము. ఈ మానిటోరియల్ విధానమును ఆధునిక కాలంలో ఏమని పిలుస్తామంటే బెల్ సిస్టమ్ అని పిలుస్తాం. మానిటోరియల్ విధానమును ఆధునిక కాలంలో ఏమని పిలుస్తున్నాము? మానిటోరియల్ విధానమును ఆధునిక కాలంలో బెల్ సిస్టమ్ అని పిలుస్తున్నాం. వేద విద్యలో మంత్రాలను ఒకసారి విని గుర్తుంచుకునే విద్యార్థులను ఏమని పిలిచేవారు? శృతధరులు అని పిలిచేవారు. వేద విద్యలో మంత్రాలను ఒకసారి విని గుర్తుంచుకునే విద్యార్థులను శృతధరులు అని చెప్పి పిలిచేవారు. వేదకాలంలో గురువును ఏమని పిలిచేవారు? వేదకాలంలో గురువును ద్రష్ట లేదా వజ్జ అని పిలిచేవారు. ద్రష్ట అనగా భూత భవిష్యత్ కాలాలకు సంబంధించిన సమస్త జ్ఞానం పొందిన వ్యక్తి. ద్రష్ట అనగా భూత భవిష్యత్ కాలాలకు సంబంధించిన సమస్త జ్ఞానమును పొందిన వ్యక్తి. వేదకాలంలో ఉపనయనం జరిగిన క్షత్రియ వైశ్య విద్యార్థులను ఏమని పిలిచేవారు? వాసి, గురుకులవాసి లేదా అంతేవాసి అని చెప్పి పిలిచేవారు. వేదకాలంలో ఉపనయనం జరిగిన క్షత్రియ వైశ్య విద్యార్థులను వాసి, గురుకులవాసి లేదా అంతేవాసి అని చెప్పి పిలిచేవారు.
స్త్రీలకు ఉపనయన అర్హత లేని వేదకాలం ఏది? మలివేదకాలం. స్త్రీలకు ఉపనయన అర్హత లేని వేదకాలం ఏది అంటే మలివేదకాలం. అంటే ఉపనయన అర్హత లేకపోవడం అంటే స్త్రీకి చదువుకునే అవకాశం లేకపోవడం. ఆవు పాలను పితకడం ద్వారా విద్య నేర్చిన స్త్రీని ఏమని పిలిచేవారు? దుహిత అని పిలిచేవారు. ఆవు పాలను పితకడం ద్వారా విద్య నేర్చిన స్త్రీని దుహిత అని పిలిచేవారు. తొలివేద కాలంలో స్త్రీకి చదువుకునే అవకాశం ఉంది, కానీ మలివేద కాలంలో మాత్రం స్త్రీ విద్య అనేది నిషేధించబడింది అని గుర్తుంచుకోవాలి. వేదకాలంలో అత్యధిక విద్యను పొందిన స్త్రీని ఏమని పిలిచేవారు? బ్రహ్మవాది. వేదకాలంలో అత్యధిక విద్యను పొందిన స్త్రీని బ్రహ్మవాది అని పిలిచేవారు. వేదకాలంలోని పాఠశాలలు ఏవి? గురుకులాలు మరియు దేవాలయ పీఠాలు. వేదకాలంలోని పాఠశాలలు గురుకులాలు, దేవాలయ పీఠాలు. వేదకాలం నాటి ఉన్నత విద్యావంతులైన స్త్రీలు ఎవరు? గార్గి, మైత్రేయి. ప్రధానంగా వేదకాలం నాటి రోజుల్లో విద్యావంతులైన స్త్రీలు ఎవరు అంటే గార్గి, మైత్రేయి. వేద విద్యలో సంపూర్ణ జ్ఞానాన్ని పొందే దశ ఏది అంటే వాచిక పద్ధతిలో నిధిధ్యాసన అనేటువంటి దశ. వేద విద్యలో సంపూర్ణ జ్ఞానాన్ని పొందే దశ నిధిధ్యాసన. తొలి వేద కాలంలో స్త్రీకి చదువుకునే అవకాశం కలదు కాబట్టి కౌసల్య, ద్రౌపది, లోపాముద్ర, గార్గేయి, మైత్రేయి అనువారు విద్యను అభ్యసించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలుస్తుంది. తొలివేద కాలంలో కౌసల్య, ద్రౌపది, లోపముద్ర, గార్గేయి, మైత్రేయులు విద్యను అభ్యసించినట్లుగా మనకు చారిత్రక ఆధారాలనేవి లభిస్తున్నవి. వాచిక పద్ధతిలో ఉపనిషత్తులు పేర్కొన్న మూడు దశలు ఏవి? బాగా గుర్తుంచుకోవాలి. శ్రవణం, మననం, నిధిధ్యాసన. వాచిక పద్ధతిలో ఉపనిషత్తులు పేర్కొన్న మూడు దశలు శ్రవణం, మననం, నిధిధ్యాసన. వేదకాలపు గురు శిష్య సంబంధం ఎటువంటిది? ప్రత్యక్ష సంబంధం, అవినాభావ సంబంధం, పితృమాతృ సంబంధం. దీన్ని మనం ఏమని చెప్పుకున్నాం? మావూజీ సంబంధము అని చెప్పుకున్నాం. తల్లి కొడుకుల సంబంధం, తండ్రి కొడుకుల సంబంధం వేదకాలపు గురు శిష్య సంబంధం. వేద విద్యా ప్రణాళికలోని ప్రధాన అంశాలు ఏవి? వేదాల బోధన, కర్మ పునర్జన్మ సిద్ధాంతాలు, వ్యాకరణం, గణితం, భూగోళం, తర్కం, ఛందస్సు, రాజనీతి మరియు యుద్ధతంత్రం అనునవి వేద విద్యా ప్రణాళికలోని ప్రధాన అంశాలు.
వేదకాలపు బ్రాహ్మణుల పాఠ్య ప్రణాళిక ఏమిటి? సపరేట్గా బ్రాహ్మణుల యొక్క పాఠ్య ప్రణాళిక ఏమిటి అంటే వేదాలు, వేదాంగాలు, ఉపనిషత్తులు, బ్రహ్మజ్ఞానం, జ్యోతిష్యం, వ్యాకరణం, ఛందస్సు, తత్వశాస్త్రాలను వేదకాలంలో బ్రాహ్మణులకు బోధించేవారు. వేదకాలపు క్షత్రియుల పాఠ్య ప్రణాళిక ఏమిటి? యుద్ధ విద్యలు, ధర్మశాస్త్రం, న్యాయశాస్త్రం, రాజనీతి అనునవి వేదకాలపు క్షత్రియుల పాఠ్య ప్రణాళిక. వేదకాలంలో క్షత్రియులకు యుద్ధ విద్యలు నేర్పేవారు, ధర్మశాస్త్రం నేర్పేవారు, న్యాయశాస్త్రం నేర్పేవారు, రాజనీతిని కూడా వేదకాలపు క్షత్రియులకు బోధించేవారు. వేదకాలపు వైశ్యుల పాఠ్య ప్రణాళిక ఏమిటి? వాణిజ్యం, గణితం, భూగోళ శాస్త్రం, వ్యవసాయం. వాణిజ్యం, గణితం, భూగోళ శాస్త్రం, వ్యవసాయములను వేదకాలంలో వైశ్యులకి బోధించేవారు. వేద విద్యలోని ప్రధాన దోషాలు ఏవి? శూద్రులకు విద్యను నిరాకరించటం, అదేవిధంగా ప్రజల భాషలో కాకుండా ప్రజలకు అందుబాటులో లేనటువంటి, ప్రజలకు తెలియనటువంటి సంస్కృత భాషలో విద్యను బోధించడం, అదేవిధంగా బ్రాహ్మణ ఆధిపత్యానికి ఎక్కువ అవకాశం ఇవ్వడం, వృత్తి విద్యకు జీవనోపాధిని ఇచ్చే విద్యకు అవకాశాన్ని ఇవ్వకపోవడం కూడా వేద విద్యలోని ప్రధానమైనటువంటి దోషాలే. వేదకాలంలో నాలుగు రకాల గురువులు గలరు. ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, గురువు, అతి గురువు. ఆచార్యుడి కంటే ఉన్నతుడు ఉపాధ్యాయుడు, ఉపాధ్యాయుడి కంటే ఉన్నతుడు గురువు, గురువు కంటే ఉన్నతుడు అతి గురువు. ఇలా ఆచార్యుడు, ఉపాధ్యాయుడు, గురువు, అతి గురువు అనే నాలుగు రకాల గురువులు వేదకాలంలో ఉండేవారు. వేద విద్యకు ఉత్తర భారతదేశంలో ప్రధాన కేంద్రం ఏది అంటే వారణాసి. వేద విద్యకు ఉత్తర భారతదేశంలో ప్రధాన కేంద్రం వారణాసి. వేద విద్యకు దక్షిణ భారతదేశంలో ప్రధాన కేంద్రం ఏది అంటే కంచి. వేద విద్యకు దక్షిణ భారతదేశంలో ప్రధాన కేంద్రం కంచి కాగా ఉత్తర భారతదేశంలో ప్రధాన కేంద్రం వారణాసి. నాటి బ్రాహ్మణ విద్యాలయాలను ఘటికలు అని పిలిచేవారు. వేదకాలంలోని బ్రాహ్మణ విద్యాలయాలను ఏమని పిలిచేవారు? ఘటికలు అని పిలిచేవారు. వేద విద్యలో మోక్షం పొందుటకు ఎక్కువగా దేనిపై శ్రద్ధ చూపేవారు అంటే నిధిధ్యాసనపై. వేద విద్యలో మోక్షం పొందుటకు ఎక్కువగా నిధిధ్యాసనపై శ్రద్ధ చూపేవారు.
వేదకాలంలో విద్య అనునది ఏ ఆశ్రమంలో భాగంగా జరిగేది? వేదకాలంలో విద్య అనునది బ్రహ్మచర్యాశ్రమంలో భాగంగా జరిగేది. వేదం అంటే అర్థం పవిత్ర గ్రంథం. వేదం అంటే పవిత్ర గ్రంథం అనే అర్థం కూడా కలదు. వేదకాలంలో విద్య అనునది బ్రహ్మచర్యాశ్రమంలో భాగంగా జరిగేది. పవిత్ర గ్రంథం అనే అర్థాన్ని ఇచ్చే పదం ఏంటి అంటే వేదం అని గుర్తుంచుకోవాలి. నేడు విశ్వవిద్యాలయాల్లో జరుపుకుంటున్న స్నాతకోత్తర వేడుకకు వేద విద్యలోని ఏ ఉత్సవం ప్రేరణ? సమవర్తన అనే ఉత్సవం. సమవర్తన అనేటువంటి ఉత్సవం నేడు విశ్వవిద్యాలయాల్లో మనం జరుపుకుంటున్న స్నాతకోత్తర వేడుకలకు ప్రేరణ. చాందోగ్యోపనిషత్లో విద్య ప్రస్తావన కలదు. చాందోగ్యోపనిషత్లో విద్య యొక్క ప్రస్తావన కలదు. షడ్దర్శనాలు అనునవి కూడా వేద విద్యలో భాగం. న్యాయ దర్శనమును రాసింది గౌతమ మహర్షి, వైశేషిక దర్శనమును రాసింది కనద మహర్షి, సాంఖ్య దర్శనమును రాసింది కపిల మహర్షి, యోగా దర్శనమును రాసింది పతంజలి మహర్షి, ఉత్తర మీమాంసను బాదరాయణ మహర్షి, పూర్వమీమాంసను జైమిని మహర్షి రాశారు. న్యాయను గౌతమ మహర్షి, వైశేషికను కనద మహర్షి, సాంఖ్యను కపిల మహర్షి, యోగాను పతంజలి మహర్షి, ఉత్తర మీమాంసను బాదరాయణ మహర్షి, పూర్వమీమాంసను జైమిని మహర్షి రాశారు. వీటిని షడ్ దర్శనాలు అని చెప్పి పిలుస్తాం. విద్యలో నవీనవాదానికి నాంది పలికింది ఎవరు? John Locke. నవీనవాదానికి నాంది పలికింది జాన్ లాక్. ప్రశిక్షణ, శిక్షణ, ప్రేరణ. ప్రశిక్షణ, శిక్షణ, ప్రేరణ అను విద్యాంశాలను పేర్కొన్న తత్వవేత్త ఎవరు? హాండర్సన్. ప్రశిక్షణ, శిక్షణ, ప్రేరణ అను విద్యాంశాలను పేర్కొన్న తత్వవేత్త హాండర్సన్. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనస్సును తయారు చేసేదే విద్య అని అన్నది ఎవరు? జిడ్డు కృష్ణమూర్తి. జీవితంలో ఎదురయ్యే సమస్యలను తట్టుకోగల సామర్థ్యం గల మనస్సును తయారు చేసేదే విద్య అని అన్నది ఎవరు? జిడ్డు కృష్ణమూర్తి. విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని అన్నది ఎవరు? పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. విద్య అనేది వర్తమానం కోసం భవిష్యత్తు కోసం చేసే విలక్షణమైన పెట్టుబడి అని పేర్కొన్నది పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. ఓకే మిత్రులారా, ధన్యవాదములు.